ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు మనం చెప్పేదంతా విజ్ఞాపన రూపంలో ఆయన ఆలకించేవాడు, కృప చూపిస్తున్నాడు, ప్రార్థన వస్తే చేర్చుకుంటున్నాడు, మనం విజ్ఞాపన చేస్తుంటే ఆలకిస్తా ఉన్నాడు. ఇప్పుడు మనుషులు విన్నా ఏం చేయలేరు, కానీ దేవుడు వింటే ఆయన శక్తితో ఏదైనా చేయగలడు. ప్రార్థన ద్వారా ఎన్ని కార్యాలు జరిగినాయో మనం బైబిల్లో అసలు చెప్పక్కర్లేదు. ప్రార్థన చేస్తే అగ్ని దిగి వచ్చింది, ప్రార్థన చేస్తే మరి సింహాల నోళ్లు మోయబడ్డాయి, ప్రార్థన చేస్తే చెరసాల బంధకాలు తెంపబడ్డాయి, ప్రార్థన చేస్తే వర్షం వచ్చింది, ప్రార్థన చేస్తే కరువు పోయి, ప్రార్థన చేస్తే యుద్ధంలో జయం వచ్చింది, ప్రార్థన చేస్తే ఎన్ని కార్యాలు జరిగించాడు. అలాగా ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థన తోసివేసేవాడు కాదు, కృపను దూరం చేసేవాడు కాదు. ఆయన మన ప్రార్ధన విని ఆయన శక్తి మనకు చూపించి ఆయన కార్యాలను మనకు మన జీవితాలను ముందుకు తీసుకెళ్ళగలిగిన వాడు.